సమ్మి గౌడ్ ఫౌండేషన్ చైర్మన్ చిలువేరు సమ్మయ్య గౌడ్ కు పెద్ద ఎత్తున రాఖీలు కట్టిన మహిళలు. అన్న తమ్ముడు, అక్క చెల్లి అనుబంధానికి ప్రత్యేక రూపం రాఖీ పండగ. సమ్మి గౌడ్ ఫౌండేషన్ చైర్మన్ సమ్మయ్య గౌడ్ అన్నారు. kesamudram మున్సిపాలిటీ కేంద్రంలో వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున మహిళలు సమ్మయ్య గౌడ్ కు రాఖీలు కట్టి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. వివిధ గ్రామాల నుంచి వచ్చిన అక్కలు చెల్లెళ్లకు జీవితాంతం రుణపడి ఉంటానని ఆయన తెలిపారు. ఏ ఆపద వచ్చినా తమ్ముడుగా, అన్నగా నీకు అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు. చిన్నారులు చిత్రపటాన్ని గీసి ఇవ్వడంతో సమ్మయ్య గౌడ్ చైర్మన్ సమ్మయ్య గౌడ్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. కన్నుల పండగ సమ్మి గౌడ్ చైర్మన్ ఇంట్లో రాఖీ పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సమ్మి గౌడ్ ఫౌండేషన్ ద్వారా వివిధ గ్రామాల్లోని మహిళలకు చేసిన సేవలు గాను మహిళలు పెద్ద ఎత్తున వచ్చి రాఖీని కట్టి అన్న తమ్ముడు, అక్క చెల్లెల అనుబంధాన్ని పంచుకున్నారు.
లాస్ట్ తుది శ్వాస వరకు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటా. ఎవ్వరు ఉన్నారు ఎవరు లేరు కాదు. మీకు ఏది వచ్చినా, ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి లేదు అపరాత్రి మీరు రెండు గంటలకు వచ్చి నా తలుపు తట్టండి. ఇంతకు మించి ఏం లేదు. నాకు అక్క చెల్లెలు లేరు.
నువ్వు అస్సలు బాధపడద్దు అన్నయ్య. మేము నిన్ను చూసి మా బాధలు మర్చిపోతాం కదా అన్నయ్య. ఏదైనా మాకు సపోర్ట్ అన్నయ్య ఉన్నాడు, ధైర్యం. అస్సలు బాధపడద్దు. ఎవరికి ఉన్న ఒకరిద్దరు అన్న అక్క చెల్లెళ్ళే ఉంటారు. ఇంతమంది అక్క చెల్లెలు ఉంటారు ఎవరికైనా?
ఎంత సంతోషంగా.